జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని నవమోధ్యాయములోని 20, 21, 22 శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా 20వ శ్లోకం. త్రైవిద్యా మాం సోమపాః పూతపాపా యజ్ఞైరిష్ట్వా స్వర్గతిం ప్రార్థయంతే తే పుణ్యమాసాద్య సురేంద్రలోకమశ్నంతి దివ్యాన్ దివి దేవభోగాన్. దీని యొక్క భావము, స్వర్గలోకములను వాంఛిస్తూ వేదాధ్యయనము చేయువారు మరియు సోమరసమును పానం చేయువారు పరోక్షముగా నన్నే పూజింతురు. పాపఫలముల నుండి పవిత్రులై అట్టివారు పుణ్యలోకమైన ఇంద్రలోకమును పొంది దేవభోగములను అనుభవింతురు. ఈ శ్లోకమునందలి త్రైవిద్యాహ అను పదము సామవేదము, యజుర్వేదము, ఋగ్వేదములను సూచించుచున్నది. ఇట్టి త్రివేదములను అధ్యయనం చేసిన బ్రాహ్మణుని త్రివేది అందురు. ఈ వేదములందు తెలుపబడిన జ్ఞానం ఎడ ఆకర్షణను కలిగియుండు వారు సమాజమున తప్పక గౌరవింపబడుదురు. కానీ దురదృష్టవశాత్తు వేదాధ్యయనమున వలన కలుగు పరమ ప్రయోజనమును తెలియని గొప్ప వేద పండితులే అధికముగానున్నారు. కనుకనే శ్రీకృష్ణుడిచ్చిన త్రివేదులకు తానే అంతిమ లక్ష్యమని ప్రకటించుచున్నాడు. నిజమైన త్రివేదులు శ్రీకృష్ణ భగవానుని పాదపద్మములను ఆశ్రయించి అతని ప్రీత్యర్థమై శుద్ధ భక్తి యుక్త సేవయందు నెలకొని యుందురు. అట్టి భక్తియుక్త సేవ హరే కృష్ణ మహామంత్రమును జపించుటతోనూ మరియు అదే సమయంన శ్రీకృష్ణుని గురించి యథార్థముగా ఎరుగుట కొరకును చేయు ప్రయత్నముతోనూ ఆరంభమగును. కానీ దురదృష్టవశాత్తు శ్రద్ధగా వేదాధ్యయనము చేయువారు సాధారణముగా ఇంద్రుడు, చంద్రుడు వంటి దేవతల కొరకై యజ్ఞములు చేయుటయందే అధికాసక్తిని చూపుతురు. అట్టి ప్రయత్నములచే వివిధ దేవతార్చకులు ప్రకృతి యొక్క రజోతమో గుణకాలుష్యముల నుండి తప్పక శుద్ధి పొంది మహర్లోకము, జనలోకము, తపోలోకం వంటి ఊర్ధ్వలోకములకు చేరుదురు. ఒకమారు అట్టి ఉన్నత లోకములను పొందిన పిమ్మట మానవుడు ఈ భూలోకం కంటెను అనేక వందల వేల రెట్లు అధికముగా తన ఇంద్రియములకు సుఖము కలిగించుకొనవచ్చునని భావము. ఇప్పుడు 21వ శ్లోకం. తే తం భుక్త్వా స్వర్గలోకం విశాలం క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి ఏవం త్రయీ ధర్మమనుప్రపన్నా గతాగతం కామ కామా లభంతే. దీని యొక్క భావము, ఈ విధముగా విస్తృతమైన స్వర్గలోక భోగములను అనుభవించి తమ పుణ్యకార్యముల ఫలము క్షీణించినంతనే వారు భూలోకమునకు తిరిగి వత్తురు. ఈ విధముగా త్రివేదముల సిద్ధాంతములను అనుసరించుట ద్వారా ఇంద్రియ భోగములను వాంఛించువారు కేవలము జనన మరణములనే మరల మరల పొందుదురు. ఊర్ధ్వలోకములకు ఉద్ధరింపబడిన వాడు దీర్ఘాయువును మరియు ఇంద్రియ భోగానుభవనమునకు అధికమైన వసతులను పొందగలిగినను అతడచ్చట శాశ్వతముగా నుండుటకు అనుమతించబడడు. అతడు చేసిన పుణ్యకర్మల ఫలములు క్షీణించినంతనే అతడు తిరిగి ఈ భూమిపైకి పంపబడును. వేదాంత సూత్రములందు చెప్పబడినట్లు సంపూర్ణ జ్ఞానమును పొందనట్టి వాడు అనగా సర్వకారణకారకుడైన శ్రీకృష్ణుని అపగతం చేసుకొనుటలో విఫలుడైన వాడు జీవితపు పరమలక్ష్యమును పొందజాలక పైకి కిందికిని తిరుగుచుండు చక్రముపై కూర్చున్న వాని వలె కొన్నిమార్లు ఊర్ధ్వలోకమునకు ఉద్ధరింపబడుతూ మరికొన్ని మార్లు తిరిగి కిందికి చేరుచుండును. సారాంశమేమనగా, మానవుడు తిరిగి క్రిందికి తిరిగి వచ్చే అవకాశమే లేనటువంటి ఆధ్యాత్మిక లోకమునకు ఉద్ధరింపబడుటకు బదులు అతడు కేవలము ఊర్ధ్వ అధలోకముల నడుమ జనన మరణ చక్రమునందే తిరుగాడుచుండును. కనుక మానవుడు జ్ఞానానందపూరితమైన శాశ్వత జీవితమును అనుభవించుటకు ఆధ్యాత్మిక లోకమును పొంది తిరిగి ఈ దుఃఖపూరితమైన భౌతిక జీవితమునకు తిరిగి రాకుండుటకై యత్నించుట మంచిది అని దీని యొక్క భావము. 22వ శ్లోకం. అనన్యాచింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. దీని యొక్క భావము, కానీ నా దివ్యరూపమును ధ్యానించుచు అనన్య భక్తిచే నన్ను సదా అర్పించు వారి యోగక్షేమములను నేనే వహింతును. వారికి లేని వాటిని సమకూర్చును, వారికి ఉన్న వాటిని రక్షింతును. కృష్ణ చైతన్యం నందు లేకుండా క్షణకాలమును జీవింపలేనివాడు శ్రవణము, కీర్తనము, స్మరణము, వందనము, అర్చనము, పాదపద్మముల సేవ, ఇతర సేవలను చేయుట, సఖ్యము, ఆత్మనివేదనముల ద్వారా భక్తియుక్త సేవయందు నెలకొని యుండి దినములోని 24 గంటలు శ్రీకృష్ణుని స్మరించుట కంటే అన్యయమును గావింపడు. అట్టి కార్యములన్నీ భక్తుని ఆత్మానుభూతి యందు పరిపూర్ణుని గావింపగలవు. కనుకనే అవి సర్వమంగళకరములు మరియు ఆధ్యాత్మిక శక్తివంతములై ఉండును. కనుక దేవాది దేవుని సాంగత్యమును పొందుటయే అతని ఏకైక వాంఛ కాగలదు. అట్టి భక్తుడు నిస్సందేహముగా ఎట్టి అవరోధములు లేకుండా భగవానుని చేరగలడు. ఇది ఏ యోగమనబడును. భగవానుని కృపచే అట్టి భక్తుడు ఎన్నడూను ఈ భౌతిక జీవన స్థితికి తిరిగిరాడు. క్షేమమను పదము భగవానుని దయతో కూడిన రక్షణమును సూచించుచున్నది. భగవానుడు యోగ ద్వారా కృష్ణ చైతన్యం పొందుటకు భక్తునకు తోడ్పడును. అతడు సంపూర్ణ కృష్ణ చైతన్యవంతుడైన పిమ్మట దుఃఖపూరితమైన బద్ధ జీవితమునకు తిరిగి పతనం చెందకుండా భగవానుడు రక్షించును అని భావము. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుస్తాం. జై శ్రీకృష్ణ అండి.